హాయ్ అండి, నేను వచ్చేసి Country Delight పాలు తీసుకుంటున్నానండి. నేను తీసుకోబట్టి కూడా ఒక వన్ ఇయర్ నుంచి మేము కంట్రీ వాళ్ళే వేసుకుంటున్నాము. ఇది వచ్చేసి వెన్నపూస అండి, ఇవి వచ్చేసి మజ్జిగ అనమాట. నేను ఒక ఫైవ్ డేస్ ఫోర్ డేస్ అలా ఉంచేసి వెన్నపూ అదే పెరుగు మీద మేగడని తీసి ఇలా స్టోర్ చేసుకొని నేను మిక్సీ పట్టేసి ఇలా వెన్నపూస అయితే తీసుకుంటున్నానండి. ఈ ప్రాసెస్లో ఇప్పుడు నేను చూపించేదైతే మనము వెన్నపూసని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కడుక్కుంటే మనకి ఇది ఇలా ఉంటుంది. దీని చూడండి, ఇంత వచ్చిందనమాట నాకు ఒక ఫైవ్ డేస్ వెన్నపూస అండి. నేను సెవెన్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటాను. దాదాపుగా మేము మూడున్నర లీటర్ల ప్యాకెట్స్ అయితే తీసుకుంటాము. ఈ రోజైతే వెన్నపూసను కరగబెట్టుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టి నేను ఇది ఈ రోజైతే కరగబెట్టుకుంటున్నాను. కరిగిచ్చి వెన్నపూస చేసేది, నేను మేగడ ఎలా పట్టుకునేది అన్నీ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. అసలు నేనైతే చాలా అసలు ఎప్పుడు కూడా నేను నెయ్యి అనేది బయట కొననండి, నేనే తయారు చేసుకుంటాను. ఆల్రెడీ ఇంతకుముందు చేసింది కూడా చూపిస్తాను. ఇదైతే ఇప్పుడే ఇప్పుడే మీ ముందర వెలిగించి పెట్టాను కదా, చిన్నగా అది మెల్ట్ అయితే అవుతుందండి. మనం వెన్నపూసను అనేది మిక్సీ పట్టిన తర్వాత కానివ్వండి, కవ్వంతో చిలికిన తర్వాత కానీ శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మంచిగా మంచినీళ్ళతో కడుక్కోవాలన్నమాట. కడుక్కుంటే మనకి నెయ్యి అనేది మనకి స్మెల్ అలా ఏమీ రాకుండా మంచిగా ప్యూర్గా ఉంటుందన్నమాట. నిలవ ఉండేది ఎప్పుడైనా కానీ మనము ఒక మూడు నాలుగు సార్లు కడిగితే మనకి మంచిగా ప్యూర్ వాటర్ వచ్చేలాగా కడగాలన్నమాట. అలా నేను కడిగి వెన్నపూసనైతే కరిగించుకుంటున్నానండి. చూడండి, అది చిన్నగా ఇప్పుడిప్పుడే మెల్ట్ అవుతుంది. ఈ మజ్జిగకు వస్తేనండి మనకి వెన్నపూస తీసిన మజ్జిగ కదా, ఇదైతే చాలా టేస్ట్ ఉంటుందండి. మనకి త్రీ ఫోర్ డేస్ అలా అయితే పర్వాలేదు. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా టెన్ డేస్ అయిన మజ్జిగ అయితే నేను ఏం చేస్తానంటే దీంట్లో ఇంకా మూడొంతుల నీళ్లు కలిపి మజ్జిగ ద్రావణం లాగా చేసి దీన్ని అంటే పల్చగా పల్చగా చేసి అన్ని మొక్కలకి, మా ఇంట్లో ఉన్న మొక్కలన్నిటికి కూడా కొంచెం కొంచెం ఇస్తానండి. ఎందుకు అంటే ఇది ఇప్పుడు నేను చెప్పాను కదా ఫైవ్ డేస్ అనమాట. ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వెన్నపూస అండి. ఓన్లీ పెరుగు మీద తీసిన వెన్నపూస మాత్రమే అనమాట. పెరుగు మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ తీసిన వెన్నపూసని ఇలా మజ్జిగ చేసుకొని మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన మజ్జిగ అండి. కడిగిన వాటర్ అన్ని కూడా ఇందులోనే పోసాను. అదే మామూలుగా అయితే మనకి ఈ గిన్నెడే వస్తుంది అనమాట, ఈ గిన్నె అనేది వస్తుంది. అలాంటి దాంట్లో ఇప్పుడు మూడు వంతుల నీళ్లు కలిపి కడిగాను అనమాట. వెన్నపూస నేను కడగాలని చెప్పాను కదా, ఇప్పుడు ఇందులో దీంతో ఇంకా నేను మూడు వంతులు వాటర్ కలిపి అన్ని మా ఇంట్లో ఉన్న మొక్కల పాదులన్నిటి కూడా కొంచెం కొంచెం వేస్తానండి. ఎందుకు చెప్తున్నాను అంటే మనకి మొక్కలకి ఈ మజ్జిగ అనేది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకొని కూడా మనము ఒక అర స్పూన్ పసుపు వేసుకొని అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ థర్టీన్ డేస్ అలా ఒకసారి పసుపు వేసుకొని కూడా పసుపు మజ్జిగ కలిపి ఇస్తే కూడా మొక్కలు అనేవి మంచిగా మనకి ఉంటాయండి. అలా నేను ఇప్పుడు ఈ మజ్జిగ అయితే అలా యూజ్ చేస్తాను. అదే మనకి ఒక టూ త్రీ డేస్ ఉన్న మజ్జిగ అయితే మంచిగా మా పని వాళ్ళకి మా మేము అలా తాగుతాం అనమాట. ఇంకా వెన్నపూస అయితే ఫైనల్ గా మెల్ట్ అయితే అవుతుందండి. మనకి నెయ్యి రావటానికి కాస్త టైం అయితే పడుతుంది. నేను సిమ్లో పెట్టుకొని చేసుకుంటానండి. హైలో పెట్టుకుంటే స్టీల్ గిన్నెలు అనేవి త్వరగా మాడిపోవటానికి అవకాశం ఉంటుంది అడుగు. అందుకని కొంచెము స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగానే కరగబెడతానండి. పక్కనే ఉండి కరిగించుకుంటాను అనమాట.
మనకి చూడండి వెన్నపూస అయితే కరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇది మొత్తం పూర్తిగా మనకి వెన్న అనేది కరిగిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు ఇది నెయ్యి అయ్యే ప్రాసెస్లో ఇంక ఇలా నురగలాగా వస్తుందండి. చూడండి, ఇలా కొంచెం ఏదన్నా ఒక గంట తీసుకొని ఒక స్పూన్ తీసుకొని మనం ఇలా కలుపుకుంటే మనకి అడుక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అసలు పొంగటం అలా కాకుండా అలా అడుగుకైతే వెళ్ళిపోతుందండి. ఇంకొకటి అండి, మేము కంట్రీ డిలైట్లో ఈ పాలు తీసుకుంటాం అనమాట. ఇవి మనకి వచ్చేసి లీటర్ అయితే రావండి. ఇవి ఆరు లీటర్ అంటే మనకి ఐదు వందల మిల్లీలు కదండి, మనకి నాలుగు వందల యాభై మిల్లీలే వస్తాయి. కాబట్టి మేము మూడున్నర లీటర్లు అంటే ఏడు ప్యాకెట్లు తీసుకుంటాం అనమాట. ఇంకా అంటే మూడు మూడు లీటర్ల పైనే వస్తాయి, మూడు బావు అట్లా వస్తాయి అనమాట అన్ని కలిపి. నేను అన్ని ప్యాకెట్లు ఒక్కసారి కలిపి పెరుగు మీద తోడేస్తాను. మాకు ఎంత పెరుగు కావాలో ఆ మేగడంతా పెరుగు మీద వేసి తోడేస్తాను అనమాట. తోడేసిన పాల మీద మేగడ తీసి పక్కకు పెడతాను అనమాట. తీసి ఇంకా పెరుగు అనేది యూజ్ చేసుకుంటాను. ఇలా వెన్నపూస చేసుకుంటాను. అందుకని నాకు త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఇంత వెన్నపూస అయితే వచ్చేసిద్ది అనమాట. ఆల్రెడీ నేను కరిగించుకున్నది కూడా చూ నేను ఇది మొన్న వారం అంటే పోయిన వారం చేసిందండి. పోయిన వారం అంటే ఒక వారం సెవెన్ డేస్ క్రితం చేసిన వెన్నపూస అనమాట. ఇప్పుడేమో ఇది సిక్స్ డేస్ది, ఇదేమో సెవెన్ డేస్ క్రితము నేను కరగబెట్టిన వెన్నపూస. చూడండి, ఇలా పూస పూసగా ఉంటుంది అనమాట. మీకు చూపించడం కోసము దీన్ని చూపిస్తున్నానండి. నాకు ఇంతైతే వస్తుంది అనమాట. ఇదైతే ఇంకా ఈ రోజుదైతే ఎక్కువగానే ఉంది, సెవెన్ డేస్ సిక్స్ డేస్ ఇది కాబట్టి ఇంత వచ్చింది. నాకు ఓన్లీ ఇది ఫోర్ డేస్ అనమాట, ఫ్రెష్గా తీసింది అనమాట. ఇది ఇది ఫ్రెష్ ఏనండి. మనకి మంచిగా వాటర్ తగలకుండా తీసింది తీసినట్టు ఫ్రిడ్జ్ లో మనము స్టోర్ చేసుకుంటే ఇది మనకి సెవెన్ కాదు ఎయిట్ డేస్ అయినా స్మెల్ రాదు మీగడ అనేది. చూడండి, స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇలా పూస పూసగా ఉండాలన్నమాట. నెయ్యి అనేది పూసలాగా ఉండాలి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను, ఒక స్పూన్ తోటి తీసి చూపిస్తానండి. పూస అంటే మనకి ఇలా ఉండాలన్నమాట, పూసలాగా ఉండాలి. ఈ స్ట్రక్చర్ లో ఉండాలండి నెయ్యి అనేది. ఈ కలర్ లో ఉండి ఇలా పూస పూస మంచి ఇలా అంటుకుంటే దీనికి ఇట్లా అన్ని బబుల్ బబుల్గా పూస పూసగా ఉంటేనే అది అనేది మనకి చాలా రోజులు నిలవ ఉంటుందండి. అంటే ప్యూర్ అని మనకు అర్థమైపోతుంది అనమాట. చాలా మంది అనుకోవచ్చు Country Delight అంటే ఇదేమన్నా ఇందులో కలుపుతారేమో అందుకే ఇట్లా ఉంటుందేమోనని. పాలల్లో కూడా వేరియేషన్స్ ఉంటాయండి. మనకి మేగడ పాలు ఉంటాయి, మేగడ లేని పాలు ఉంటాయి. అవి ఏంటి అనేది మనం కొంచెం గమనించుకొని తీసుకుంటే సరిపోతుంది. కానీ నేనైతే కంట్రీ వాళ్ళయ్యే వాడుతున్నానండి. Country Delight పాలు అయితే నాకు బాగా అనిపిస్తున్నాయి. నేను అది కూడా బఫెలో మిల్కే వాడుతున్నాను. పాలు, వెన్నపూస, ఇది వచ్చేసి నెయ్యి అనమాట. ఇంక ఇప్పుడు ఇదైతే మనకి ఇది కూడా నెయ్యి అవుతుంది. ఇలా చిన్నగా మనము కరగబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ మనకి ఇంకా బుడగలు వస్తుంది. అడుగున కొంచెం మనకి కలర్ కూడా చేంజ్ అవుతున్నట్టుంది. ఇంకా కొంచెం కలర్ వస్తే సరిపోతుందండి. ఆల్మోస్ట్ అయినట్టే, ఒక ఫైవ్ మినిట్స్ లో అయిపోతుంది. ఇలా బుడగలు రావాలి. చెప్పాను కదా, చుట్టూ మనకి వైట్గా ఉండేది మొత్తం కూడా అడుగుకి వెళ్ళిపోతుంది అనమాట. అడుగుకి వెళ్ళిపోయి ఇంకా అడుగున గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనకి ప్యూర్ నెయ్యి అనేది పైకి వస్తుంది అనమాట. ఇంక ఇలా బబుల్ బబుల్ అంటే మనకి బుడగలాగా నురగలాగా వస్తే ఆల్మోస్ట్ నెయ్యి అయితే అయిపోయినట్లేనండి. పక్కన పాలు కూడా కాగుతున్నాయి అనమాట. ఇంకా ఇది ఇది కూడా సిమ్లోనే పెట్టుకున్నాను. చక్కగా మీగడ కట్టడం కోసం అని ఇలా సిమ్లో పెట్టి కాగ కాగబెడతాను అనమాట. చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది నెయ్యి. ఇంకా బంద్ చేసేయటం.
మనకి ఇలా ఉంటుంది అనమాట. కలర్ చూడండి ఎలా ఉందో. కింద కూడా మనకి ఇంకా మాడదు అనమాట, మంచిగా ఇట్లా ఉండాలి. ఈ నెయ్యి అనేది కంప్లీట్గా అయితే చల్లారిందండి. ఇప్పుడు దీన్ని నేను వడకట్టుకుంటున్నాను. వడకట్టుకునేటప్పుడు నేను వెయిట్ మిషన్ మీద పెట్టి గిన్నెలో వడకడతానండి. ఎంత వచ్చింది అనేది అర్థమవుతుంది నాకు. ఇది వచ్చేసి సిక్స్ డేస్ వెన్నపూసను తీసి నేను కరగబెట్టిన నెయ్యి అనమాట. ఎంత వస్తుంది అనేది నేను చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనము ఇలా పెట్టుకునేటప్పుడు మనం ఏ గిన్నె అయితే పెడతామో అది మనము పెట్టేసి మళ్ళీ ఆన్ చేయాలన్నమాట. ఇలా ఇప్పుడు అది జీరో చూపిస్తుంది మనకి, చూడండి జీరో చూపిస్తుంది. ఇలా ఇప్పుడు వడకట్టేది కూడా పెడతానండి. ఇప్పుడు మళ్ళీ కూడా జీరో చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇది వెయిట్ అనేది మనము తీసేసామన్నమాట. ఇప్పుడు మనము నెయ్యి ఎంత వస్తుందో అంతే మనకి వెయిట్ అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను నెయ్యి చల్లారింది కదా, దీన్ని నేను వడకడుతున్నాను. మనకి అసలు ఎంత వస్తుంది, పావు కేజా, అర కేజా, లేకపోతే అర కేజీ కంటే ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనేది మీకే చూపిస్తానండి. నేను అర కేజీనే అన్నాను. అర కేజీ అంటే మనకి ఐదు వందలండి. అర కేజీ కంటే ఎక్కువే వచ్చింది చూడండి. ఇది వచ్చేసి మనకి టీ గరాటా తోటి వడకట్టానండి, మంచిగా అది వడకట్టుకున్నాను. ఇంకా ఇందులో ఏమీ లేదు. ఇంకేమైనా కొంచెం ఉంటే ఒక నాలుగైదు డ్రాప్స్ లాగా ఇలా పడుతుంది అనమాట. చూడండి మనకైతే ఇంత వచ్చిందనమాట. అంటే మనకి అర కేజీ మీద ఎక్కువే వచ్చిందనమాట. ఇది కూడా తింటారండి, దీన్ని గోదావరినో ఏదో అంటారండి. మీరు ఏమంటారు అనేది మీరైతే ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు కానీ మా అత్తగారు వాళ్ళు కానీ దీన్ని గోదావరి అంటారు. మీరేమంటారు అనేది నాకు కామెంట్ అయితే చెయ్యండి. దీంట్లో కూడా పంచదార వేసుకొని తింటారండి, అది టేస్ట్ అయితే ఉంటుందంట. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు కాబట్టి దీన్ని తీసి పక్కన పెడుతున్నాను. మనము ఇప్పుడు వెయిట్ మిషన్ మీద పెట్టుకొని వెయిట్ చూసి మనం చేసాం కదా. నేను ఇది గరాట తీయకోకుండా ఉంటే మీకు అదే కొలత చూపిస్తుందండి. ఆ గోదావరి తోటి నేను పెట్టే తీసాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. కాకపోతే ఇది మనకి అర కేజీ కంటే ఎక్కువే వచ్చిందనమాట. చూడండి, అర కేజీ కంటే ఎక్కువే వచ్చిందండి. చూడండి, ప్యూర్ నెయ్యి అనమాట. మనకి అర లీటర్ కంటే ఎక్కువే వచ్చిందనమాట. ఇలా నేను ఒక మంచిగా ఒక గిన్నెలోకి వడకట్టుకున్నానండి. మా అత్తగారు అయితే దీని మీద ఏదైనా ఒక మంచి కాటన్ క్లాత్ వేసి మనకి జాడీల గిన్నె కడతారు కదా, అలా కట్టేసి ఒక ప్లేట్లో వాటర్ పోసేసి ఇంకా అలానే స్టోర్ చేస్తారు. నేనైతేనేమో ఇలా మనకి ఇప్పుడు ఇది ఉంది కదండి, క్యాన్లు ఉంటాయి కదా, అలా క్యాన్లలో పెట్టి ఉంచుతాను. నేనేమో ఇలా క్యాన్లో పెట్టి మూత పెడతాను. ఇప్పుడు ఇది వాడుకునేదండి. ఇప్పుడు వడకట్టిందేమో ఇలా పెట్టేస్తాను అనమాట. ఇంకా అత్తయ్య గారేమో దీన్ని వచ్చేసి మనకి ఇలానే ఉంచుతారనమాట. అంటే చెప్పాను కదా, జాడీల గిన్నె కట్టించినట్టు పొడి క్లాత్ కట్టేసి వాటర్ పోసి వాటర్లో పెడతారు. కావాలన్నప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకుంటారనమాట. ఇప్పుడు ఇది మనకి ప్యూర్ నెయ్యి అండి. నేను కాగబెట్టింది. ఇట్లా పూస పూసగా ఉంటుంది. పూసగా ఉంటేనే ప్యూర్ అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే మీకు డాల్డా లాగా అవుతుంది. కాబట్టి బయటే స్టోర్ చేసుకోవాలి. నెయ్యి అనేది ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనమాట. ఇలా పూస పూసగా ఉంటుంది. ఇది డైలీ వాడేదండి. ఇది ఇప్పుడు తయారు చేసింది అనమాట. చూసారు కదా, అర కేజీ కంటే పైనే వచ్చిందండి. నాకు తెలిసి మేబీ రోజుకి నాకు అంటే నేను నెయ్యితోటి పోలుస్తున్నానండి, రెండు వందల గ్రాముల రెండు వందల మిల్లీగ్రామ్స్ అయితే వస్తుందన్నమాట. అలా నాకు ఆరు వందల పైనే వచ్చిందనమాట ఈ ఈ నెయ్యి అనేది. చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.